మాతాచ పార్వతీదేవి పితాదేవ మహేశ్వర. జై కాలభైరవ. ఈరోజు మనం హనుమంతుల వారి గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలు తెలుసుకుందాం. అయితే ఎప్పుడైనా ఆలోచించారా మీరు ఎందుకని మనము స్వామి హనుమకి అరటిపండు నైవేద్యంగా ఇస్తాము? రండి తెలుసుకుందాం. రామావతార సమాప్తి అనగా రామావతార పరిసమాప్తి తర్వాత హనుమంతుడు తపస్సు చేసుకోవడానికి బద్రికావనం ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ గంధమాదన పర్వతంపై కఠోరమైన తపస్సు హనుమంతుల చేశారు. అయితే ఆకలిని సైతం జయించి హనుమంతుల వారు కఠోరమైన తపస్సు ఆ గంధమాదన పర్వతంపై తపస్సు చేశారు. అయితే ఆ తపస్సును మెచ్చి శ్రీరామచంద్ర ప్రభు బద్రికావనం నుండి మంచి అరటిపళ్ళను తెచ్చి హనుమంతుడి వారి ముందు పెట్టారు. కానీ జితేంద్రుడైన హనుమంతుల వారు ఆ అరటిపండ్లని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. అలాగే తన ఒక తపస్సుని కొనసాగించారు. అయితే హనుమంతుల వారి నిశ్చల భక్తిని మెచ్చి శ్రీరామచంద్ర ప్రభు భవిష్యత్తులో హనుమ నువ్వు నవమ బ్రహ్మ అవుతావని వరం ఇచ్చారు. అంటే స్వామి హనుమ ఒక భక్తిని మెచ్చి శ్రీరామచంద్ర ప్రభు నువ్వు భవిష్యత్తులో నవమ బ్రహ్మ అవుతావని స్వామివారు ఆశీర్వాదం ఇచ్చారు హనుమకి. అలాగే స్వామి శ్రీరామచంద్ర ప్రభు ఏమని చెప్పారంటే, హనుమంతుల వారికి ఎవరైతే అరటి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తారో వారికి నేను స్వయంగా శాశ్వతమైన మోక్షం ఇస్తానని రాముల వారు చెప్పారు. అంటే హనుమంతుల వారికి ఎవరైతే అరటి పండ్లని నైవేద్యంగా ఎక్కిస్తారో లేకపోతే సమర్పిస్తారో అరటి పండ్లని, వారికి శాశ్వత మోక్షం అనేది శ్రీరామచంద్ర వారు స్వయంగా ప్రసాదిస్తానని మాటిస్తారు. అందుకని హనుమ పూజలో, హనుమ అర్చనలో, హనుమ సేవలో హనుమంతుల వారికి అరటిపండు నైవేద్యంగా ఎక్కిస్తాం అందరం. ఇంకోటి చాలా ముఖ్యమైన విశేషం ఏమిటంటే, మనము అందరూ చూస్తారు కదా, మనకి శ్రీరామనవమి అప్పుడు, హనుమ జయంతి అప్పుడు, హనుమ సేవ అప్పుడు, శ్రీరామప్రభు ఒక సేవ అప్పుడు హనుమంతుల వారికి ఆకు పూజ చేస్తాం. అది ఎందుకు ఎప్పుడైనా ఆలోచించారా? రండి తెలుసుకుందాం. ఎలాగైతే శివార్చనకు బిల్వ ఆకు చాలా ఉత్తమమో, అలాగే హనుమంతుల వారి పూజలో మనకి తమలపాకులతో పూజించడం చాలా ఉత్తమం. అయితే దీని వెనుకున్న రహస్యం ఏమిటంటే, పూర్వం మనకి ఏమి తెలుస్తుందంటే, మనం సుందరకాండ చూసుకుందాం. సుందరకాండలో చివరిలో ఒక గాథ ఉంది. అది అందులో ఏముందంటే, సీతమ్మ అన్వేషణ కోసం లంకకు వెళ్ళిన హనుమంతుల వారు విజయుడై తిరిగి వచ్చారు. అంటే సీతమ్మ అన్వేషణ కోసము లంకకి వెళ్ళారు కదా, లంకకి వెళ్ళి తిరిగి విజయంగా తిరిగి వచ్చారు. అయితే ఈ తొలి వార్త అనేది తోటి వానరులకు తెలియజేశారు స్వామి. అయితే శ్రీ హనుమంతుల వారు లంకకు వెళ్ళి సీత అన్వేషణ కోసము లంకకు వెళ్ళి విజయుడై తిరిగి వచ్చారు. అయితే ఈ తొలి వార్త అనేది తోటి వానరులకు చెప్పారు. అయితే తోటి వానరులు ఆనందం పంచుకోవడం కోసము వానరులకి దగ్గరలో ఉన్న లతలని, తీగలని తీసుకొచ్చి స్వామి హనుమ మెడలో అలంకరించారు. అయితే స్వామి మెడలో అలంకరించారు. అలాగే పత్ర పుష్పాలను హనుమంతుల వారి పాదాలపై సమర్పించారు. ఆ పత్రాలు, లతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నాగవల్లి లతలే. నాగవల్లి లతలే అనగా తమలపాకులు. మరో విశేషం ఏమిటంటే, హనుమంతుల వారు మంగళవారానికి అధిపతి.
మంగళుడు అంటే కుజుడు. సాధారణంగా కుజుని సర్పరూపంలో ఆరాధిస్తాం. కుజగ్రహ అధిదేవత అయిన హనుమంతుని నాగవల్లి అని పిలిచే తమలపాకులతో పూజించడం వల్ల కుజదోషాలు తొలగిపోతాయి. అష్టోత్తర శతనామాలతో, సహస్రనామాలతో, 1,00,000 తమలపాకులతో హనుమంతునికి అర్చన చేస్తాం. అయితే హనుమంతునికి పూజలో కనీసం 5 తమలపాకులు ఉండడం విశేషం. అంటే మామూలుగా మనం అందరము హనుమంతుల వారికి ఆకు పూజ చేస్తాం కదా, అయితే ఆకు పూజలో కనీసం 5 తమలపాకులు ఉండడం శ్రేష్టమైనది. జీవితంలో ప్రశాంతతను, సౌభాగ్య సిద్ధిని పొందడానికి హనుమంతుల వారికి ఆకు పూజ చేయడం సర్వశ్రేష్టమైనది. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే ప్రదక్షిణ ప్రియుడు హనుమంతుడు. ఇది మనం చూసుకున్నట్లయితే మన శివయ్య ఎలాగైతే అభిషేక ప్రియుడో, విష్ణుమూర్తి ఎలాగైతే అలంకార ప్రియుడో, అలాగే స్వామి హనుమ ప్రదక్షిణ ప్రియుడు అండి. అనగా ఏమిటంటే శ్రీ హనుమంతుల వారికి ప్రదక్షిణ చేయడం చాలా ఉత్తమం. హనుమంతుడికి ప్రదక్షిణ అంటే చాలా ఇష్టపడతాడు. అందుకే హనుమకు ప్రదక్షిణలు చేస్తే తీరని కోరికంటూ ఏది ఉండడు. నిశ్చలమైన భక్తితో స్వామి హనుమ నాకు నువ్వే అన్నీ, నువ్వే చూసుకోవాలి అని నిశ్చలమైన భక్తితో నమ్మి ధర్మబద్ధమైన ఏ కోరిక కోరినా కూడా అది ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇదేనే కాదు, తన ప్రజలకున్న ఏవైతే బాధలు పీడలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. మీరు భక్తితో ఏదైనా కోరిక కోరి స్వామి హనుమకి ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేయడం వల్ల స్వామి హనుమ వారి కృప మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. కృప ఒక్కటే కాదండి, మీకు ఏవైతే కష్టాలు ఉన్నాయో, మీరు ఏదైతే మీరు మొక్కులు ఉన్నాయో, మీ ఏదైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా స్వామి హనుమ చూసుకుంటారనమాట. అదే అండి, మనము తెలుసుకున్నాం కదా ఆంజనేయ స్వామికి ఉన్న కొన్ని ముఖ్యమైన విశేషాలు, ఇంకా అలాగే స్వామి పూజకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన సందేహాలు. జై హనుమ, జై జై హనుమ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.